చదువైన వెంటనే ఉద్యోగమొస్తే ఎగిరి గంతేస్తారు ఎవరైనా. ఆ అమ్మాయికి అలాంటి అవకాశమే తలుపు తట్టినా మనస్సుకు నచ్చిన దాన్నే ఎంచుకుంది. విమర్శలను దాటుకొని ఆయుర్హిత అంకురంతో వ్యాపార రంగంలోకి అడుగుపెట్టింది. పర్యావరణహిత ఉత్పత్తులతో ఈ-కామర్స్ కస్టమర్లను ఆకర్షిస్తూ దూసుకుపోతోంది. సరికొత్త ఆలోచనతో వ్యాపారంలో రాణిస్తున్న తెలుగమ్మాయి ప్రసన్న సక్సెస్ స్టోరీ మీకోసం.
అందంగా కనిపించాలనే ఆరాటంతో మార్కెట్లో కనిపించిన వల్లా కొనేసి అనారోగ్యాన్ని కొని తెచ్చుకునే వారిని ప్రత్యక్షంగా చూసింది ఈ అమ్మాయి. ఇందుకు కారణాలేంటి, ఏం చేస్తే పరిష్కారం లభిస్తుందని ఆన్లైన్లో వెతికింది. ఆర్థిక అవసరాలు వెనక్కి లాగుతున్న ఉద్యోగం వదులుకుని మరీ ఆయుర్వేద ఉత్పత్తుల తయారీ రంగంలోకి అడుగుపెట్టింది ఈ ఔత్సాహిక వ్యాపారవేత్త. కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్కి చెందిన ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టింది నాగప్రసన్న. వేణుగోపాలరావు పద్మల మొదటి సంతానం ఈ అమ్మాయి. ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ పూర్తి చేసింది. వెంటనే మంచి కంపెనీలో ఉద్యోగము రావడంతో తమ ఆకాంక్షలను నెరవేర్చిందని ఈమె తల్లిదండ్రులు మురిసిపోయారు. కానీ తను మాత్రం భిన్నంగా వ్యాపారం చేయాలని నిర్ణయించుకుని వారిని ఆశ్చర్యపరిచింది. చిన్న వయసులోనే జుట్టు రాలిపోవటం, చర్మ సంబంధిత సమస్యల బారిన పడటానికి కారణం రసాయన ఉత్పత్తులే అని తెలుసుకుంది ప్రసన్న. అందుకు పరిష్కారంగా పుస్తకాలకే పరిమితమైన ఆయుర్వేద పద్ధతులతో సౌందర్య ఉత్పత్తులను ప్రజలకు అందించాలని నిశ్చయించుకుంది. వాటిని సొంతంగా తయారు చేస్తూ పర్యావరణ హిత యజ్ఞంలో తాను భాగమైంది. అలా ఆయుర్హితను స్థాపించింది ప్రసన్న.
నా స్టడీస్ వచ్చేసి ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ కంప్లీట్ చేశాను నేను. సో ఇంకా మనం ఏంటంటే మనం ఏం చేయగలం, మనం ఎన్విరాన్మెంట్కి కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్ని ఎట్లా అందజేయగలం అన్న కాన్సెప్ట్తో ఆలోచిస్తే నేను ఫస్ట్ హెయిర్ ఆయిల్ అన్నది రెడీ చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకా banana fibre zero waste project దాన్ని కూడా తీసుకుని మన ఎర్త్కి ఏమీ కెమికల్స్ లేకుండా ఎండ్ ప్రోడక్ట్ అన్నది ఎన్ ఎకో ఫ్రెండ్లీగా ఉండాలన్న కాన్సెప్ట్తో మేము దీన్ని ముందుకు తీసుకొచ్చాము. ఆ ఏన్షియంట్ బుక్స్లో ఉన్న ఏదైతే ఈ సూత్రాస్ ఉన్నాయో అవి ఆ బుక్స్కే పరిమితం కాకుండా దాన్ని బయటికి తీసుకొచ్చి ఇట్లా నెంబర్ ఆఫ్ పీపుల్కి రీచ్ అవ్వాలన్నదే మా కాన్సెప్ట్, ఆయుర్హిత కాన్సెప్ట్.
ఆయుర్వేద పద్ధతిని అనుసరించి ప్రకృతిలో లభించే వేర్లు, మూలికలతో హెయిర్ ఆయిల్, షాంపూ పొడి, ఫేస్ క్లెన్జర్లను రూపొందించి ఆయుష్ లైసెన్స్ను అందుకుంది ప్రసన్న. ఇవేగాక వృధాగా పారేసే అరటి బోదెల నుంచి యంత్రాల ద్వారా అరటి పీచును వేరు చేసి శానిటరీ నాప్కిన్లు, టేబుల్ మ్యాట్లు, ఫ్లోర్ మ్యాట్లు, పీటలు, ఫ్లవర్ వాజులు, చెప్పులు వంటివి తయారు చేస్తోంది.
ఆయుర్హిత ఫార్ములేషన్స్ అన్నది రీసెంట్గా స్టార్ట్ చేశాను నేను. మా ఆయుర్హిత ఆయుర్హితలో ఉండే products banana fibre products, ayurvedic products కూడా ఉంటాయి.
Zero chemicals and sustainable products అందజేయాలని నేను ఈ కాన్సెప్ట్తో ముందుకొచ్చాను. ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ వచ్చేసి hair oil, shampoo powder, face cleanser, ఈ మూడింటికి ఆయుష్ లైసెన్స్ వచ్చింది. సో ఇంకా నేను ఆ ప్రొడక్ట్స్ని ఇంకా ఇంక్రీజ్ చేసుకుని ఇంకా నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ డెవలప్ చేయాలనుకుంటున్నాను. ఈ పర్టికులర్గా ఆయుర్వేదం ప్రొడక్ట్స్ అందరూ చేసేదే అనుకోవచ్చు, బట్ మేమేంటంటే ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్గా యాన్షియంట్ విజ్డమ్ ఆయుర్వేదాన్ని దాన్ని బయటికి తీసుకురావాలన్న కాన్సెప్ట్తో మేము ముందుకు వచ్చాం. మా కాన్సెప్ట్ ఏంటంటే పర్టికులర్ ప్లాంట్ పర్టికులర్ నక్షత్రాలో కనుక మనం కలెక్ట్ చేస్తే దానికి ఆస్పిషియస్ ప్రాపర్టీస్ ఉంటాయని మన ఏన్షియంట్ ఆయుర్వేదిక్ బుక్స్లో ఉంది. ఆ పర్టికులర్ నక్షత్రాలో కలెక్ట్ చేసిన ప్లాంట్స్కి ఆస్పిషియస్ ప్రాపర్టీస్ ఎప్పుడైతే ఉంటాయో మనకి వచ్చే ఎండ్ ప్రోడక్ట్ కూడా హైలీ ఎఫిషియెంట్ ప్రోడక్ట్ ఉంటుంది. ఎవరైతే కస్టమర్స్ యూస్ చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది.
అరటి బోదెలను వృధాగా పారవేయడం గమనించి వీటిని ఉపయోగపడే ఉత్పత్తులుగా మలచాలని భావించానంటోంది ప్రసన్న. ఆన్లైన్లో తయారీ విధానం తెలుసుకుని అరటి పీచుతో శానిటరీ ప్యాడ్లు తదితర వస్తువులను రూపొందించింది. మార్కెట్లో లభించే వాటి వల్ల మహిళలు పడుతున్న ఇబ్బందులు చూశాకే ఈ ఆలోచన వచ్చిందని చెబుతోంది.
Actually every month sanitary napkins use చేయడం, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ నేను కాలేజెస్లో ఫేస్ చేసి ఉన్నాను. సో దాన్ని ఎరడికేట్ చేసి మనం ఏదైనా ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్ మనం ఓన్గా ఇంట్లో తయారు చేసుకుని మనం యూస్ చేసుకోవచ్చా అన్న కాన్సెప్ట్లో నేను ఆలోచిస్తే నాకు అప్పుడు ఈ బనానా ఫైబర్ గురించి తెలిసింది. దానికన్నా ముందు కాటన్ అన్నది ఎక్కువ మొత్తం వరల్డ్ వైడ్గా ఎక్కువ పెస్టిసైడ్స్ దానికే యూస్ చేస్తున్నారని అర్థమైంది ఆ టైంలోనే. సో మనం ఆ కాటన్ యూస్ చేసి శానిటరీ నాప్కిన్స్ ప్రిపేర్ చేసుకున్నా మనం ఇండైరెక్ట్గా ఎన్విరాన్మెంట్ని పొల్యూట్ చేసినట్టే అవుతుంది. సో అట్లా కాకుండా మనము ఇంకా ఏదైనా థింక్ చేయాలన్నప్పుడు నాకు ఈ బనానా ఫైబర్ గురించి తెలిసింది. ఈ banana fibre zero waste project అండి. మనం చెట్టు నరికేసిన దగ్గర నుండి ఎండ్ వరకు కూడా అసలు వేస్ట్ ఏమీ రాదు, ఎండ్ వరకు కూడా ఫైబర్ని యూస్ చేసుకోగలుగుతాం మనం. సో ఇక్కడ మేము బనానా ఫైబర్ని కలెక్ట్ చేసుకుని లోకల్ ఫార్మర్స్ దగ్గర బనానా ఫైబర్ నుండి బనానా ట్రీ నుండి ఫైబర్ ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. ఫైబర్ ఎక్స్ట్రాక్ట్ చేసిన దగ్గర నుండి కెమికల్ ఫార్ములా ప్రాసెస్తో కుక్ చేయడం జరుగుతుంది. ఆ కుక్ చేసిన దాన్ని మనము ఈ బీటర్లో యాడ్ చేసుకుంటాము. బీటర్లో యాడ్ చేస్తే ఇది బీట్ అవుతుంది పల్ప్ అన్నది. ఈ పల్ప్ అన్నది మనం ఫ్రేమ్స్లో పోర్ చేస్తే కనుక మనకి ఒక పర్టికులర్ జిఎస్ఎం ఆఫ్ పేపర్ అనేది ఫామ్ అవుతుంది. దాన్ని హ్యాండ్మేడ్ పేపర్స్ కింద మేము సేల్ చేస్తున్నాము. అండ్ దాంతోపాటు ఆ షీట్స్ ఏవైతే ఫామ్ అవుతాయో అవి మనము పల్వరైజర్ చేసి కాటన్ పల్ప్ అన్నది రెడీ చేయడం జరుగుద్ది. దాన్ని బనానా కాటన్ పల్ప్ అంటారు. ఆ కాటన్ పల్ప్ని శానిటరీ నాప్కిన్స్ కింద రెడీ చేస్తున్నాం మేము.
అమెజాన్, ఫ్లిప్కార్ట్లతో పాటు ఆయుర్హిత వెబ్సైట్ ద్వారా తను తయారు చేసిన ఉత్పత్తులను విక్రయిస్తోంది ప్రసన్న. ఎన్నో కష్ట నష్టాల కోర్చి వ్యాపారాన్ని గాడిలో పెట్టామని, ప్రస్తుతం ఆన్లైన్ అమ్మకాలు పుంజుకున్నాయని సంతోషంగా చెబుతోంది.
మేము ఈ ayurvedic products and banana fibre products start చేసి ఒక టూ ఇయర్స్ అవుతుంది. లాస్ట్ టైం ఈనాడులో కూడా మీరు కవరేజ్ చేశారు, మాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. సో ఇంకా మాకు ఫోన్ కాల్స్ రావటం మాకు ఇంక్రీజ్ అయింది, బాగా ఆర్డర్స్ అనేవి ఇంక్రీజ్ అయినాయి. ఇంకా అదే ఉత్సాహంతో నేను ఇంకా మన ఇంకా ఎక్కువ ప్రొడక్ట్స్ కూడా రన్ చేయాలన్న కాన్సెప్ట్తో ఇంకా ఉన్నాను నేను. ప్రజెంట్ అయితే త్రీ ప్రొడక్ట్స్కి ఆయుష్ లైసెన్స్ వచ్చింది. ఇంకా బేబీ ప్రొడక్ట్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి, బేబీ ప్రొడక్ట్స్ కూడా కెమికల్ ఫ్రీ అందజేయాలన్నదే మా ఉద్దేశం. మాకు వెబ్సైట్ ఉంది, ఆయుర్హిత అన్నది వెబ్సైట్ ఉంది, దాంట్లో ప్రొడక్ట్స్ సేల్ చేస్తున్నాం. And e commerce websites like Amazon, Flipkart వాటిలో కూడా మా ప్రొడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి.
కుమార్తె ఆలోచనను మొదట్లో వ్యతిరేకించిన పర్యావరణానికి మేలు చేసే పనిలో తాము భాగమయ్యామని అంటోంది ప్రసన్న తల్లి. సొంత కాళ్లపై నిలబడి పది మందికి ఉపాధి కల్పించే స్థాయికి చేరిన కుమార్తెను చూస్తే గర్వంగా ఉందని చెబుతోంది.
చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా ఎందుకంటే చెప్పడానికి కూడా మాటలు ఏమి రావడం లేదు, కానీ చాలా కష్టపడి ముందుకైతే వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం ముందుకు వెళ్తుంది. అది మాకు ఇంకా ప్లేస్ కావాలి, ఇంకా మనీ పరంగా చూసుకోవాలి, అన్నీ ఇంకా మిషనరీ తెప్పించుకోవాలి, ఇంకా ముందుకు వెళ్తుందని నమ్మకం మా వారికి నాకు కూడా పూర్తి నమ్మకం ఉంది.
వ్యాపారంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ధైర్యంగా ముందుకు నడిచి విజయం సాధించింది ప్రసన్న. వినియోగదారుల స్పందన ఇచ్చిన ఉత్సాహంతో మరో నాలుగు కొత్త ఉత్పత్తుల తయారీకి శ్రీకారం చుట్టింది. ఆర్గానిక్ బేబీ ప్రోడక్ట్స్ను రూపొందించేందుకు ప్రణాళికలు రచిస్తోంది.
చదువు పూర్తవగానే అందరూ ఉద్యోగాలు చేస్తారు. కానీ కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్కి చెందిన నాగప్రసన్న మాత్రం ఆ పర్యావరణానికి హితం కలిగించే ఉత్పత్తులను తయారు చేస్తూ బలా అనిపిస్తున్నారు. అరటి పీచుతో నాప్కిన్లు తయారు చేయడమే కాకుండా ఆయుర్వేదిక ఉత్పత్తులను తయారు చేస్తూ నేటి యువతకు ఎంతో స్ఫూర్తిగా నిలుస్తున్నారు. కెమెరామెన్ కోటితో Srinivas, ETV news, Hanuman junction, Krishna జిల్లా.